భూమి గదిలో రెడీ అవుతూ ఉంటుంది, శారీ కట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే గగన్ సడన్గా డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వస్తూ ఉంటాడు. ఇంకా సడన్గా భూమి గగన్ అలా రావడంతో ఉలిక్కిపడి, ఏంటి బావా రూమ్లోకి వచ్చే ముందు పిలవచ్చు కదా బావా, బయటికి వెళ్ళు, నేను శారీ కట్టుకుంటున్నాను అని భూమి చెప్తూ ఉంటుంది. దాంతో గగన్ వెళ్ళ వెనక్కి వెళ్తూ ఒక క్షణం ఆగిపోతాడు. ఇంకా గగన్ బయటికి వెళ్లకుండా డోర్ గడియ పెట్టేస్తాడు. దాంతో చీర సర్దుకుంటున్న భూమి మరింతగా టెన్షన్ పడుతూ, ఏ ఏ ఏం చేస్తున్నావు బావా అని అడుగుతూ ఉంటుంది. ఇక గగన్ భూమికి చాలా దగ్గరగా వచ్చి, నేను నీ భర్తనే కదా అని అంటూ ఉంటాడు. అవును అని భూమి అంటుంది. గగన్ అలా ముందు ముందుకు వస్తూ ఉంటే భూమి వెనక్కి వెనక్కి జరుగుతూ ఉంటుంది. ఇక గగన్ భూమికి చాలా దగ్గరగా వచ్చి, నేను నీ భర్తనైనప్పుడు నువ్వెందుకు అంతలా కంగారు పడుతున్నావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఆడపిల్లలు బట్టలు మార్చుకునేటప్పుడు అలా లోపలికి వస్తే ఎవరైనా కంగారు పడతారు అని భూమి చెప్తూ ఉంటుంది. భూమి తల దించుకొని అలా మాట్లాడుతూ ఉంటే గగన్ ఒకసారిగా భూమి గడ్డం పట్టుకొని తలని పైకెత్తి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ, నువ్వు ఆడపిల్లవి కాదు కిలాడి పిల్లవి, అయితే నిజంగానే నేను నీ భర్తనని చెప్తున్నావు అని గగన్ అంటూ ఉంటాడు. అవునని భూమి అంటుంది. దాంతో గగన్ భూమి మీదకి మళ్ళీ చాలా దగ్గరగా వస్తూ ఉంటాడు. భూమి.